చాలా బ్రహ్మాండమైనటువంటి ఎన్నికల విజయం సాధించి 96% స్ట్రైక్ రేట్తో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీని వరుస వివాదాలు వెన్నాడుతున్నాయి. ఇవి వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వాటి వల్ల రావటమో లేదా ప్రతిపక్షాల ఆందోళనలు అయితే వేరే విషయం. ఆ పార్టీలో ఆ కూటమిలో అంతర్గత అంశాలే కావటం ఇక్కడ చాలా అనూహ్యమైన విషయం. అంటే ఏడాదిన్నర కాకముందే నిన్న మొన్న వరుస అయ్యాయి. అక్కడ కందుకూరు ఘటన అయిపోయింది, తుని ఘటన అయిపోయింది, పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేయటం అయిపోయింది. ఇంకా భూములకు సంబంధించి ఉత్తరాంధ్రలో జరిగేవి ఇట్లాంటివి సరే సరే. కానీ స్వయంగా ఆ పార్టీ శాసనసభ్యుడు తిరువూరు, పైగా మీడియాలో సుపరిచితుడైనటువంటి వాళ్ళ తరఫున మాట్లాడిన వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు విజయవాడ పార్లమెంట్ సభ్యుడైన కేశినేని చిన్ని మీద చాలా తీవ్రమైన ఆరోపణలు, అవి కూడా ఆర్థిక ఆరోపణలు, మాఫియా ఆరోపణలు, ముఠాల ఆరోపణలు, ఇవన్నీ కూడా చేయడం. వైసీపీలో చాలా అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమైన పోలీస్ శాఖలో పదవి నిర్వహించి కొంత చర్యకు కూడా గురైనటువంటి సునీల్ కుమార్ దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడని చెప్పడం. మూడవది, లిక్కర్ కుంభకోణంలో కింగ్ పిన్ లాగా చెప్పబడిన లేకపోతే నగదు కూడా దొరికిందన్న రాజ్ కసిరెడ్డి ఈయన కూడా వీళ్ళకి స్నేహం ఉంది అని కూడా చెప్పటం. అంటే ఏ ఆరోపణలు అయితే మీడియాలో వచ్చాయో గతంలో కొంత వివాదానికి దారితీసాయో అవన్నీ కొలికపూడి శ్రీనివాసరావు స్వయంగా చెప్తున్నారు. ఇక్కడ అన్నిటినీ మించి పదవి కోసం అంటే ఎమ్మెల్యే సీటు కోసం నేను 5 కోట్ల రూపాయలు కేశినేని చిన్నికి ఇచ్చాను అని చెప్పి ఆయన ఖాతాలు, అకౌంట్లు, ఎంట్రీలతో సహా విడుదల చేశారు. ఇందులో కొన్ని లక్షల వరకు వివరాలు ఇప్పుడు చెప్పారు, మిగిలినవి రేపు చెప్తాను అంటున్నారు. ఇది ఇంకెవరన్నా చేస్తుంటే ఒక దెబ్బతో దాడి చేయటమో లేకపోతే కేసు పెట్టడమో లేకపోతే అదేదైనా సోషల్ మీడియా అయితే వాళ్ళ మీద చేయటమో జరిగి ఉండేది. కానీ ఇక్కడ ఆయనే చెప్తున్నారు. ఆ చెప్పిన తర్వాత ఆయన మిత్రుడు వెంకటకృష్ణ డిబేట్కు పిలిచి దాదాపు ఇంకా సూటిగా గుచ్చి గుచ్చి అడిగితే అన్నిటికీ ఆయన దేనికి కూడా వెనక్కిపోవడం లేదు. పిల్లి మెడలో గంట కట్టాను అంటున్నాడు, తెగించినట్టే కనిపిస్తున్నారని ఈయన కూడా అంటున్నారు. అందువల్ల ఇక్కడ కేసు చాలా క్లియర్. ఇదే సమయంలో కేశినేని చిన్ని నా మీద ఇవన్నీ అందరికీ తెలుసు, ఇలాంటివి నేను చిల్లర రాజకీయాలు చేయను, నేను పొద్దున ఒకరితో మధ్యాహ్నం ఒకరితో వైసీపీ వాళ్ళతో చేతులు కలిపేవాడిని కాదని ఆయన పరోక్షంగా కాదు ప్రత్యక్షంగానే ఎమ్మెల్యే మీద ఆయన కూడా దాడి చేస్తూ ఉన్నారు. దీంట్లో మళ్ళీ ట్విస్ట్ ఏమంటే కొసమెరుపు లాంటి కొసమెరుపు కూడా కాదు, అసలు మెరుపు. రేపు కేశినేని వీళ్ళిద్దరూ మాట్లాడడానికి పిలిచారు. ముఖ్యంగా కొలికపూడి శ్రీనివాసరావును రేపు రమ్మన్నారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అనే సమాచారం ఆ చర్చలో ఉండగా రాగానే ఆ ఛానల్ ప్రతినిధి విజయవాడ. ఆయన చంద్రబాబు నాయుడు విదేశాల నుంచి ఫోన్ చేసి ఏమి మీరేం మాట్లాడకండి, నేను వచ్చాకే చూసుకుంటాను, చాలా కఠినంగా ఉండాల్సిందంటే కఠినంగా ఉండాలని చెప్పిందేమో కఠినంగా ఉంది, కానీ రేపు జరగాల్సినటువంటి సంజాయిషి తీసుకునే ప్రక్రియ మటుకు రేపు లేకుండా చేశారు. అంటే నేను ఆ ఛానల్ ద్వారానే ఇటు వీక్షకులు అటు కొలికపూడి కూడా తెలుసుకున్నట్టుగా కనిపిస్తుంది. నాకైతే అదే సమాచారం ఉందని ఆయన చెప్తున్నారు. అంటే తెలుగుదేశంలో అంతర్గత అంశాలు ఎంత తీవ్రంగా నడుస్తున్నాయి, ఇవేవో వాళ్ళు వాళ్ళు అయితే వేరే విషయం, ఇవి ప్రజలకు సంబంధించిన అంశాలు, కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు. పేకాట ఆడించటమే కేశినేని చిన్ని పని అని కొలికపూడి చెప్తున్నారండి. మళ్ళీ బి క్లియర్, కొలికపూడి చెప్తున్నారు. ఆయన ఢిల్లీలో ఇక్కడ పేకాట ఆడిస్తారు, ఆయన విజయవాడ మాల్యా అని ఆయన పిలుస్తారు, వేరే పేరుతో పిలవరు. అటువంటి వ్యక్తి ఆ విధంగా ఆయన డబ్బు సంపాదించాడంటే ఆయన ఆక్షేపిస్తున్నాడు. ఇంటర్వ్యూయర్ లేకపోతే అటు నుంచి ఆ ఎడిటర్ అడిగిన ప్రశ్నకు ఈయన అభ్యంతరం చెప్తున్నాడు. ఏమని? కేశినేని చిన్ని చాలా వ్యాపారాలు చేశారు, చాలా భారీగా డబ్బు సంపాదించిన వ్యక్తి కదా అన్నప్పుడు ఆయన చేసే వ్యాపారం ఇదే, ఆయన చేసే వ్యాపారం పేకాట ఆడించి డబ్బు సంపాదించటం అని. ఇంకొకటి పేర్లు చెప్తున్నాం. కొద్ది రోజుల కిందట ఆయన ఆరోపించారు కదా, అది మొదటేమో వీడియో విడుదల చేశారు చిన్నది, ఆ తర్వాత అసలు ఆయన బహిరంగంగానే మాట్లాడుతూ అందరికీ అందేలా చేశారు ఆ వ్యాఖ్యలు. ఏమని? పార్టీ పదవులు తీసుకోవడానికి ఇవ్వడానికి డబ్బులు తీసుకున్నారు అనే ఆరోపణ కూడా కొలికపూడి చేశారు. గతంలో ఒకసారి ఆయన నిరాహార దీక్ష కూర్చోవడం, అప్పుడు వర్లరామయ్య మాట్లాడి సర్దుబాటు చేయటం అదంతా బహిరంగంగానే జరిగింది. అది అయిన తర్వాత ఇంకోసారి కూడా ఆయన్ని పిలిచి సంజాయిషి అడిగారు అన్నారు. ఇంకొకసారి ఆయన వెళ్ళినా కానీ ముఖ్యమంత్రి ఆయన సరిగ్గా స్పందించలేదు, దగ్గరకు రానివ్వలేదు, పార్టీ నాయకత్వం అంతగా రానివ్వడం లేదు, ఇలాంటి సమాచారాలు కూడా చాలా వచ్చాయి. గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న స్వామిదాస్కు జన్మదిన శుభాకాంక్షలు చెప్తే తన మీద దుష్ప్రచారం చేశారు అని అది ఒకటి, అది కూడా ఈరోజు అది కూడా చెప్తున్నారు. అంటే గీతా వార్త అనేక అంశాల్లో నేను తీవ్రంగా ఆయన తన విభేదాలు, భిన్నాభిప్రాయాలు, ఇక్కడంతా మాఫియా, ఇక్కడంతా ఆధిపత్యం, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరిగింది, డబ్బులు కూడా తీసుకున్నారు, ఇంక ఇవన్నీ ఎవరైనా ప్రత్యర్థులా కూడా అనేదానికంటే చాలా ఎక్కువగానే ఈ మాటలన్నీ చాలా దూరం వచ్చాయి. ఇన్ని మాట్లాడాక చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారు, దగ్గరగా ఉన్నారు, ఆయన దృష్టికి తేవాలని తీసుకెళ్ళి వెళ్ళినా కానీ వాళ్ళ పని ఒత్తిడి అవన్నీ చూశాక చెప్పలేక వెనక్కి వచ్చేస్తుంటాం, ఇలా ఒక మాట కూడా అన్నారు. అంటే చంద్రబాబు కష్టపడుతున్నాడు, నాయకత్వం కష్టపడుతుందని ఒక మాట అంటున్నప్పటికీ మిగిలిన అన్ని విషయాల్లో మటుకు దాదాపు ఆయన అన్నట్టుగా తెగించినట్టే ఏదో చర్య తన మీద తీసుకుంటారు అని దాన్ని సిద్ధపడి ఆయన మాట్లాడుతున్నారేమో. కానీ ఇంత లోపల చంద్రబాబు నాయుడు మరి దాన్ని ఆపు నిలుపు చేయించారు. వరుస ఘటనలు, వరుస వివాదాల కంటే నేను కాదు, నా వల్ల కాదు, అవతల వాళ్ళే తీసుకొస్తున్నారు అని కూడా ఆయన ఆరోపణ చేస్తున్నారు. రెండోది, ఒక విధంగా సామాజిక వివక్ష సహించలేనితనం కూడా దీని వెనక ఉందని. జగన్ పట్ల సంబంధాలు అనుకూలత అంటే సవాల్ చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు నేను ఒక్కసారైనా జగన్కి అనుకూలంగా మాట్లాడింది ఉంటే మీరు చూపించండి అని. ఎమ్మెల్యే టికెట్ ఆ రోజు రావడంలో మటుకు 5-6 మంది ఉన్నా తనకు రావడానికి చిన్ని కూడా చెప్పడం అన్నది తనకు చాలా దోహదపడిందని గతంలో చెప్పాను, ఇప్పటికి కూడా చెప్తున్నాను అంటున్నారు. అంటే ఒక తీవ్రమైన ఘర్షణ, పంపకాల్లో ఇదేమన్నా తగాదానా అంటే ఇది అటువంటిది కాదు అని. తీవ్రమైన రాజకీయ ఘర్షణ, ఆరోపణల ఘర్షణ, ఒకరి నిజాయితీని ఇంకొకరు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. లిక్కర్ కుంభకోణంలో కూడా ఇదే జరిగింది. లిక్కర్ కుంభకోణంలో దొరికిన వ్యక్తి తెలుగుదేశం, అతని మీద చర్య తీసుకున్నారు. కానీ ఆ తర్వాత అతనికి వైసీపీకి ఏదో సంబంధం ఉంది, కోవర్టు. ఇప్పుడు ఈయన కూడా కోవర్టు అంటున్నారు. ఎవరెవరు తప్పులు చేశారో వీళ్ళందరూ మరొకరు కోవర్టులు, ప్రజాప్రతినిధులు ఇట్లా కూడా అయిన వాళ్ళు, లేకపోతే గతంలో అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు కూడా కోవర్ట్లు అనేటైతే అటువంటి వాళ్ళందరినీ ఎందుకు చేర్చుకున్నారు? ఇంతకాలం వాళ్ళు చేస్తున్న పనులు ఎందుకు సహించారు? ఇప్పుడు ఇందులో ఇద్దరు కూడా ఆయనకు సంబంధాలు ఉన్నాయి, ఆయన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఈయన చెప్తున్నారు. ఈయన వాళ్ళ కోవర్టు పొద్దున ఒకరితో మధ్యాహ్నం ఒకరితో మాట్లాడతారని, వాళ్ళు ఎవరెవరితో మాట్లాడతారు, ఎవరెవరి కోవర్ట్లు ఓవర్ట్లు అది నాకైతే పెద్ద దాంతో సంబంధం లేదు. కానీ ఈ క్రమంలో అసలు పనులు జరగడం, పనులు నిలిచిపోతున్నాయి, జరిగే వాటిలో కూడా మాఫియాలు వాటి హస్తం చాలా పనిచేస్తుందని ఆరోపణలు వస్తుంటే ప్రభుత్వ యంత్రాంగం కానీ పార్టీ నాయకత్వం కానీ ఏం చేస్తుంది? ఇంత తీవ్ర స్థాయిలో వీళ్ళు కొట్టుకునే స్థాయి దాకా, అంటే I mean మాటల్లో ఆరోపణలతో కొట్టుకునే ఇంత తీవ్రమైనది వచ్చినా ఎందుకు దాన్ని సహించారు, ఇక్కడ దాకా రానిచ్చారు? ఇప్పుడు కూడా దాన్ని ఇంకా వాయిదా వేయటానికి, ఈ వాయిదా వేయటం కఠిన చర్య తీసుకోవడానిక, మరొకసారి హెచ్చరించి వదిలేయటానిక, ఈ సమయంలో చర్య తీసుకోవడం మంచిదని భావిస్తున్నారా లేదా? ఏదైనా కేశినేని నాని, కేశినేని చిన్ని సోదరులు వాళ్ళ మధ్యలో చిన్ని రావడం, వచ్చి రాకముందే ఏడాది లోపలే ఇన్ని వివాదాలు ఆయన చుట్టుముట్టడం మటుకు తీవ్రమైన అంశమే. మొన్న కూడా విజయవాడ ఉత్సవంకి సంబంధించి ఆరోపణలు వచ్చాయి, తర్వాత ఆయన దాన్ని జయప్రదం చేశారు. చంద్రబాబు నాయుడు అందరూ అక్కడికి వెళ్ళి ఆయన చాలా అభినందించారు. కాబట్టి నాయకత్వం ముఖ్యంగా లోకేష్ ఆశీస్సుల వల్ల ఇవన్నీ జరిగాయి. చిన్ని గెలుపు, టికెట్ ఇవన్నీ అని అంటారు.
ఇప్పుడు మరి కొలికపూడి కూడా అంతకుముందు చాలా కాలం పాటు గట్టి మద్దతుదారుగా ఉండి ఇవన్నీ చేశాడు. అమరావతి ఉద్యమంలో ఉన్నానని ఆయన చెప్తున్నారు. కానీ ఒక దశ తర్వాత ఆయన అమరావతి కమిటీకి దూరంగా ఇంకేదో పెట్టుకున్నారని అక్కడ వాళ్ళు అనేవాళ్ళు. ఇందులో ఏది ఎంత నిజమో కానీ ఒక విధమైన ఘర్షణ, అపనమ్మకం మాత్రం పూర్తిగా అక్కడ కనిపిస్తున్నాయి. అంతర్గతంగా ఏం చేస్తారన్నది ఒకటి, కానీ ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు ఒకరినొకరు ఆరోపణలు చేసుకుంటూ రచ్చకెక్కుతుంటే మధ్యలో కొన్ని సందర్భాల్లో మీడియా మీద, కొన్ని సందర్భాల్లో మహిళలకు సంబంధించి, కొన్ని సందర్భాల్లో మాఫియాలకు సంబంధించి, కొన్ని సందర్భాల్లో అధికార దుర్వినియోగానికి సంబంధించి ఆరోపణలు చేస్తూ ఉంటే పరిపాలన మీద ప్రభావం ఏంటి? ఇదేమన్నా సహించాల్సిన విషయం అనేది మటుకు తీవ్రమైన ప్రశ్న. మరి తొందరలో చంద్రబాబు వస్తూనే దీనికి ఏం చేస్తారు? ఇది ఒకటే కాదు, ఇందాక చెప్పిన నివేదిక ప్రకారం అయితే ఇంకా చాలా ఇట్లాంటివన్నీ కూడా ఒకేసారి సెటిల్ చేద్దాం, ఇలాంటివి లేకుండా చూసేద్దాం అంటున్నారండి. మరి ఏమైనా కఠిన చర్యలు తీసుకుంటారా, లేదా వన్ మోర్ వార్నింగ్ ఇచ్చి వీటిని ప్రస్తుతానికి మాఫీ చేస్తారా? పార్టీ నాయకత్వం దీర్ఘకాలిక అవసరాలు, ప్రయోజనాల కోసం చేసిన ఈ ఇంతగా కొట్టుకొని రచ్చకెక్కిన వీళ్ళు సర్దుకుంటారా? ఈ ప్రశ్నలన్నీ చూడాలి. కానీ పదవులు, ప్రజా ప్రాతినిధ్యాలు, మంత్రి పదవులు ఏవైనా కానీ పెత్తనం చేయడానికి, అలాగే సొమ్ములు చేసుకోవడానికి సాధనాలు అనే అభిప్రాయం మటుకు బలంగా పాతుకుపోయిందని మనకి ఇక్కడ అర్థమవుతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఒక ఆయన తమ జిల్లా నాయకుడు డబ్బులు తీసుకొని పదవులు ఇస్తున్నాడు, అసలు నాకు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళాలని ఉంది అని ఛానల్లోనే, అనుకూల ఛానల్లోనే చెప్పారు. ఇప్పుడు కొలికపూడి కూడా అదే చెప్తారు. పార్టీ పదవులైనా ఇంకోటైనా కోట్లు లక్షలు ఇచ్చి తీసుకుంటున్నారంటే తద్వారా తర్వాత ప్రయోజనం ఉంటుందనే కదా. కాబట్టి వీటన్నిటికీ ప్రభుత్వం నుంచి ఏం సమాధానాలు వస్తాయి? అలాగే కొన్ని చోట్ల ఈ తప్పుల గురించి మాట్లాడిన జనసేన లాంటి పార్టీలు ఈ విషయాల మీద ఏమైనా స్పందిస్తాయా? పరిపాలనను గాడిలో పెట్టడానికి గట్టి వైఖరి ఏమైనా తీసుకుంటారా? అదే ఇప్పుడు మనం చూడాల్సింది, అడగాల్సింది.